నమస్కారం, నేను మీ Koppaka Srinivas, Kusala enterprises marketing director. ఈరోజు మా కస్టమర్లకి మరి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ మా నుంచి ఉత్పత్తి అవుతున్నది. దాని గురించి వివరించడానికి మీ ముందుకు వచ్చాను. అందరికీ మరొకసారి నమస్కారాలు. ఇప్పుడు చాలామంది సఫర్ అవుతున్నటువంటి మరొక సమస్య ఏంటంటే మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, పిక్క నొప్పులు, బెణుకులు, ఇట్లాంటి రకరకాలటువంటి సమస్యలకి శక్తి హెర్బల్స్ నుంచి మహాశక్తి జాయింట్ పెయిన్ ఆయిల్ అద్భుతమైన ప్రోడక్టు రిలీజ్ చేశాం. దీంట్లో ఇదిగోండి ఈ product Mahashakti joint pain oil, muscle oil అనమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆన్లైన్లో చాలామంది విరివిగా ఆర్డర్లు పెడుతున్నారు, తెప్పించుకుంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో వెస్ట్ గోదావరిలో మనం మెడికల్ షాపుల్లో కూడా సప్లై చేస్తున్నాం. అందరూ ఈ శక్తి హెర్బల్స్ జాయింట్ పెయిన్ ఆయిల్ అడుగుతున్నారు. చాలా బాగుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇందులో పుదీనా తైలం, నారాయణ తైలం, నీలగిరి తైలం, నిమ్మ తైలం, సరస్వతి తైలం, అజ్వాన్ తైలం, కర్పూరం, రకరకాల తైలాలన్నీ కూడా, పిండ తైలం కూడా, అన్ని రకాల తైలాలు కలిపి ఒక ఫార్ములాతో చాలా అద్భుతంగా తయారు చేశాం. సాధారణంగా జాయింట్ పెయిన్ ఆయిల్స్ వాడేటప్పుడు జిడ్డు జిడ్డుగాను చిటచిటమంటూ ఉంటుంది. కానీ ఈ ఆయిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎటువంటి చిటచిట ఉండదు, జిడ్డు ఉండదు, చక్కగా చర్మంలోకి ఇంకిపోతుంది. మీరు మోకాళ్ళ నొప్పుల్లో మసాజ్ చేసుకోవచ్చు చాలామంది. అలాగే ఈ ఆయిల్ కూడా మనం ఇప్పుడు రోలాన్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం కస్టమర్కి. ఇదిగో సిక్స్టీ ఎంఎల్ ఆయిల్, దీంతో పాటు ఒక రోలాన్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. అంటే మనకి తలనొప్పి వచ్చినప్పుడు చక్కగా ఈ రోలాన్ తీసుకుని ఇట్లా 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 రోల్ చేసేసుకుంటే మంచి రిలీఫ్ ఉంటుంది. దీంతో పాటు ఈ రోలాన్ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాము. ఇది సిక్స్టీ ఎంఎల్ నూట డెబ్భై ఐదు రూపాయలు, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. చాలామంది వాడుతున్నారు. దీనివల్ల జిడ్డు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా జిడ్డు అనేది ఉండదు మనకి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమంది తెప్పించుకుంటారు. జనరల్గా మనకు వచ్చేటువంటి నొప్పులు సాధారణంగా చాలామంది లాంగ్ డ్రైవ్ చేస్తుంటారు. బళ్ళు, కార్లు కానీ బైక్లు కానీ లాంగ్ డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళందరికీ సాధారణంగా మోకాళ్ళ నొప్పులు, పిక్క నొప్పులు, పాదాల నొప్పులు కూడా వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళందరూ ఇంటికి వచ్చిన తర్వాత హాయిగా స్నానం చేసి చక్కగా ఈ ఆయిల్ని అరికాళ్ళలోనూ, పాదాల మీద, మోకాళ్ళ నుంచి కిందికి మర్దన చేసుకుంటే ఒళ్ళు తెలియని నిద్రపోతారు. అట్లాగే మో భుజాల నొప్పులు కానీ, నడు నొప్పులు కానీ అన్నీ మసాజ్లా చేసుకుంటే చాలా అద్భుతమైన రిలీఫ్ ఇస్తుంది. ముఖ్యంగా పనుల్లోకి వెళ్ళే వాళ్ళు కానీ, తర్వాత రకరకాల దూర ప్రయాణాలు, లాంగ్ డ్రైవ్లు చేసే వాళ్ళు అందరికీ ఉపయోగపడుతుంది. అంటే మరీ డెబ్భై ఎనభై సంవత్సరాలు క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి జస్ట్ ఉపశమనం మాత్రమే ఉంటుంది. కానీ టెంపరీగా ఈ ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా వచ్చేటువంటి సాధారణమైన నొప్పులన్నింటి గురించి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇది శక్తి హెర్బల్స్ వారి జాయింట్ పెయిన్ ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది. కొనండి, వాడండి, నచ్చితే పది మందికి చెప్పండి, సనాతన ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి, ఆయుర్వేదాన్ని బ్రతికించండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఏదో పెయిన్ కిల్లర్స్ లాగా ఆయిల్స్ తయారు చేసేసి మన చర్మానికి సైడ్ ఎఫెక్ట్లు రావటం అలా ఏమీ ఉండకుండా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మాకు ఆర్డర్ కావాల్సిన వాళ్ళు W W W dot Kusala herbal stores dot కామ్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా nine three four six eight one nine one five nine ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కూడా మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ పెట్టచ్చు. మేము కొరియర్ చేస్తాము. అట్లాగే మాకు స్టోర్స్ ఉన్నాయి. వైజాగ్లో ఒక స్టోర్ ఉంది, ఏలూరులో ఉంది, ఏలేశ్వరంలో ఉంది, వైరాలో ఉంది, తర్వాత వరంగల్లో ఉంది, కొండమల్లేపల్లిలో ఉంది, నున్నలో ఉంది. ఇలా చాలా స్టోర్స్ ఉన్నాయి. మా స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా మార్కెట్లోకి ఫెమిలియర్ అవుతున్నాయి. కేవలము టీవీలలో ఇచ్చే, నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, టీవీలలో ఇచ్చే యాడ్లు చూసి కమర్షియల్ యాడ్ల ఆధారంగా ప్రొడక్ట్లు వాడటం అనే సాంప్రదాయం నుంచి మనం బయటపడదు. ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, ఎన్నో స్టార్టప్ కంపెనీలు వచ్చినాయి. మేము కూడా చాలా అద్భుతమైన ప్రొడక్ట్లు తయారు చేస్తున్నాం. వీటిని కూడా ఆదరించండి. కేవలము మనం ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అది టీవీలో వస్తే, చాలామంది షాపుల వాళ్ళు కూడా ఈ మధ్య మెడికల్ ఫ్యాన్సీ కిరణాల వాళ్ళు కూడా టీవీలో వస్తేనే అమ్ముతామండి, ప్రజలు అడగాలండి అంటున్నారు. ఇట్లా ప్రజలు అడగాలి ఏంటంటే ఎలా తెలుస్తుంది? ఈ ప్రొడక్ట్ మనం ఒక్కసారి వాళ్ళకి పరిచయం చేసిన తర్వాత, వాళ్ళు వాడిన తర్వాత అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, మళ్ళీ కావాలని అడుగుతారు. అట్లాగా మనకు స్వదేశీ కంపెనీలను ప్రోత్సహించండి, ఆయుర్వేదాన్ని బ్రతికించండి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందుతున్న వాళ్ళందరికీ మీ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ శక్తి హెర్బల్స్ వారి మహాశక్తి జాయింట్ పెయిన్ ఆయిల్ వాడండి, కొనండి, నచ్చితే పది మందికి చెప్పండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, మమ్మల్ని ఆదరించండి.